నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, నమస్తే తెలంగాణ నాలుగు దినపత్రికలు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను చూద్దాం. వార్తలను చూసే ముందు నా ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఈరోజు ముఖ్యంగా పేపర్లోని వార్తలు చూసుకుంటే ముందుగా ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రదేశ్. చైనాలో రోబోల ఆటల పోటీలు, ఇనుములు క్రీడోత్సవం పుట్టేనే ప్రపంచంలోనే తొలిసారి నిర్వహణ. దీపావళికి జీఎస్టీ బోనంజా, పండగకు గొప్ప కానుక అందిస్తా, సంస్కరణలతో దారాభారం తగ్గిస్తా ప్రధాని. సూపర్ సిక్స్ సూపర్ హిట్, స్త్రీశక్తికి జై. బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం పథకాన్ని జెండా ఊపి ప్రారంభిస్తున్న C M Chandrababu, deputy C M Pawan Kalyan. చిత్రంలో ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ తదితరులు. సంక్షేమ రాజ్యానికి కొత్త అర్థమిచ్చాం, మా సంక్షేమానికి సాటి లేదు, అభివృద్ధికి అడ్డు లేదు సీఎం. నూట పదమూడు ప్రాజెక్టులు, ఫైవ్ పాయింట్ నైన్ ఫోర్ లక్షల కోట్ల పెట్టుబడులు, వీటితో ఫైవ్ పాయింట్ ఫైవ్ సిక్స్ లక్షల ఉద్యోగాలు వస్తాయి. స్వాతంత్ర వేడుకల్లో సీఎం చంద్రబాబు వెల్లడి. మహిళల ఉచిత ప్రయాణానికి రైట్ రైట్, ఫ్రీ బస్సుల్లో ఎక్కడికైనా ప్రయాణించండి. మహిళా చేతికి త్వరలోని స్టీరింగ్ ఇస్తా, లేడీ కండక్టర్లు నియమి నియమించేది నేనే. ఇంకపై కొనువన్నీ విద్యుత్ బస్సులే, మహిళ సులభంగా నడపవచ్చు బాబు. ఉచిత బస్సు సాధ్యమనే అని అప్పట్లో అడిగా. సీఎం నిబంధనలకి ఈ పథకం నిదర్శనము పవన్. ఉచిత బస్సుపై వైసీపీ విషం, ఫ్రీ బస్సు పరిధిలోకి రాని ఏసీలపై యాగి, కండక్టర్లతో తగవు, ఈ వీడియోతో రాద్ధాంతం. తండ్రి అప్పు తీర్చలేదని కుమార్తె కిడ్నాప్, సీసీ ఫుటేజీల్లో స్వల్ప వ్యవధిలోనే ఛేదించిన ఒంగోలు పోలీసులు, తల్లిదండ్రుల చెంతకు బాలిక, అదుపులో తిరుపతి వ్యాపారి. కాకీనే వణికిచ్చే కిలాడి, రాష్ట్ర సచివాలయంలోనూ హల్చల్. ఉన్నతాధికారుల పేర్లతో వై పైర్వీలు, వైసీపీ హయాంలో మొదలైన ఆమె దిశ కూటమొచ్చాక ఆరు నెలల సైలెన్స్, ఇప్పుడు మళ్లీ రెచ్చిపోతున్న లేడీ డాన్. మూడు జిల్లాల్లో పోలీసులకు అడల్. శిథిలాల కింద ఐదు వందల మంది. నేషనల్ కాన్ఫరెన్స్ అధ్యక్షుడు ఫరూక్ అబ్దుల్లా అంచనా. మీ మేఘా విస్ఫోట సమయంలో చాచోతి గ్రామంలో వెయ్యి మంది, మృతుల సంఖ్య అరవైకి పెరిగిందన్న సీఎం ఒమ ఒమర్ అబ్దుల్లా. జమ్మూ కాశ్మీర్ జిల్లాలో మెగా విస్ఫోటం జరిగిన చాచోలి గ్రామం మరువ భూమిని తలపిస్తుంది. వరదల్లో మృతుల సంఖ్య అరవైకి పెరిగింది. ఇంకా ఐదు వందల మంది శిథిలాల కింద చిక్కుకొని ఉంటారని నేషనల్ కాన్ఫరెన్స్ అధ్యక్షుడు ఫరూక్ అబ్దుల్లా అంచనా వేశారు. పాక్లో భారీ వర్షాలు, రెండు వందల పద్నాలుగు మంది మృతి. నీలం లోయలో చిక్కుకున్న ఆరు వందల మంది పర్యాటకులు. డిస్కమ్లో టూ పాయింట్ రెండు వేల ఐదు వందల పదకొండు పోస్టులు భర్తీకి గ్రీన్ సిగ్నల్. జే జేఎల్ఎం ఏఈ ఏడు వందల పదకొండు, ఏఈ పోస్టులు ఎనిమిది వందలు. విద్యుత్ సంస్థల్లో మొత్తం ఖాళీలు ఏడు వేల నూట నలభై రెండు. రెండు వేల పద్దెనిమిది తర్వాత భర్తీకి నోచుకొని వైనం. అవసరమైన మేర ఖాళీలు భర్తీకి ముఖ్యమంత్రి చంద్రబాబు ఆమోదం. దేశ రక్షణకు సుదర్శన చక్రం, దురుద్దేశమైన డ్రోన్ లాంటి ఆయుధ వ్యవస్థ. రెండు వేల నలభై ఏడు కల్లా పెరుగునున్న అనుసంధాన అణు ఇంధన సామర్థ్యం. ఆపరేషన్ సింధూరుతో పాక్కు ఇప్పటికి నిద్ర లేదు. అణుబాంబు బ్లాక్మెయిల్కు భారత్ భయపడదు. సముద్ర మదనంలో సహజ వనరులు తవ్వి తీస్తాం. మావోయిస్టులను తుడిచిపెట్టే పనిలో ఉన్నాం. కాలం చెల్లిన చట్టాలను బట్ట బుట్టదాఖలు చేశాం. ఇరవై ఐదు కోట్ల మంది పేదరికం నుంచి బయటపడారు. స్వాతంత్ర దినోత్సవంలో ప్రధాని Narendra Modi. Malayalam movie artist association అధ్యక్షురాలుగా శ్వేతా మీనన్. అమ్మ చరిత్రలో మహిళకు తొలి అవకాశం. థియేటర్కు ముసుగులో హీరో. వార్ టూ, కూలీ సినిమాలు విసర్జన ఎవరు నటుడు? కర్ణాటక కాంగ్రెస్ ఎమ్మెల్యే ఇంట్లో కోటి నగదు, సిక్స్ పాయింట్ సెవెన్ కిలోల బంగారం. తుంగభద్ర డ్యాంకు మరో ముప్పు. మొరాయిస్తున్న ఏడు క్రస్ట్ గేట్లు. వరద ఉధృతికి కింద భాగంలో వంపు, పైకి కిందికి కదలని వైనం. ప్రస్తుతం మూడు నుంచి నాలుగు అడుగెత్తులో గేట్లు. ఇదేనండి ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ ఈనాడు, నమస్తే తెలంగాణ, సాక్షి దినపత్రికలు కూడా చూద్దాం. ఈనాడు తెలంగాణ. ఈనాడు తెలంగాణ చూస్తే దేశానికి కవచంలా సుదర్శన చక్రం, శ్రీకృష్ణుడి స్ఫూర్తితో ఏర్పాటు, రెండు వేల ముప్పై ఐదు నాటికల్లా సిద్ధం. దేశంలో అన్ని ప్రధాన వ్యవస్థలకు దీనితో రక్షణ. రైతుల ప్రయోజనాలకు విఘాతం కలిగించే నిర్ణయాలను అంగీ అంగీకరించబోం. యువత ఉపాధికి లక్ష కోట్లతో పథకం. మళ్లీ దుస్సాహసం చేస్తే పాకుకు సావు దెబ్బే. దీపావళిలోపు జీఎస్టీలో సంస్కరణలు తెస్తాం.
నదీ జలాలపై రాజీ లేదు, రాష్ట్రానికి రావాల్సిన వాటాలు సాధించుకుంటాం. గత ప్రభుత్వంలో కాళేశ్వరం పేరిట లక్ష కోట్లు వృధా, ఇప్పుడు సెంటిమెంట్ రగిలి విశ్వ ప్రచారం. రెండు వేల ఎనభై రెండు వేల నలభై ఏడు నాటికి గేమ్ చేంజర్ కావడం కావడమే లక్ష్యం. అగ్రగామిగా తెలంగాణ, ఇదే మా విజన్. స్వాతంత్ర దినోత్సవ ప్రసంగంలో సీఎం రేవంత్ రెడ్డి. గోల్కొండ కోటపై జాతీయ జెండా ఆవిష్కరణ. పెట్టుబడులు పెట్టండి, లాభాల బాధ్యత నాది. క్రైడ్ పాస్ట్రీ షో ప్రారంభోత్సవంలో సీఎం. రాజ్భవన్లో గవర్నర్ ఇందు. అట్ హోమ్కు హాజరైన సీఎం, సీజే, మంత్రులు. గాంధీ, నెహ్రూ, అంబేద్కర్ల స్ఫూర్తితో గాంధీజీ సారథ్యంలో సాగిన భారత స్వతంత్ర పోరాట ప్రపంచానికి ఆదర్శంగా నిలిచింది. పండిట్ జవహర్లాల్ నెహ్రూ సారథ్యంలో ప్రజాస్వామ్య పాలనకు పునాదులేసుకున్నాయి. గాంధీ, నెహ్రూ, అంబేద్కర్ల వంటి మహనీయులు అందించిన స్ఫూర్తితో తెలంగాణ ప్రపంచంలో అగ్రగామిగా నిలుస్తుంది అని రేవంత్ రెడ్డి గారు స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో చెప్తున్నారు. ఇంకా చూస్తే పన్ను పోటుకు ఉపశమనం, జీఎస్టీలో సంస్కరణలకు కేంద్రం యోచన. ఇంకా అన్ని వస్తువులు ఐదు పద్దెనిమిది శాతం స్లాబ్ పరిధిలోకి. ట్రంప్పై పుతిన్ ప్రశ్నల వర్షం. ఉక్రెయిన్లో యుద్ధం ఆపేందుకు ఆయన యత్నిస్తున్నారని కితాబు. శాంతి ఒప్పందానికి రష్యా సిద్ధంగా ఉంది, అమెరికా అధ్యక్షుడు వ్యాఖ్య. ఉక్రెయిన్తో యుద్ధం పరి పరిసమాప్తికి విశేషమైన కృషి చేస్తున్నారంటూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్పై రష్యా అధ్యక్షుడు పుతిన్ ప్రశ్నలు కురిపించాడు. ఉక్రెయిన్పై రష్యా సైనిక చర్య ప్రారంభించి మూడేళ్లు దాటింది. ఈ క్రమంలో శాంతిని నెలకొల్పే దిశగా అమెరికా, రష్యాల మధ్య శుక్రవారం అలాస్కాలో జరగనున్న సమావేశంలో పుతిన్, ట్రంప్ చర్చించనున్నారు. పేదలకు వల, అమ్మతనానికి వెల. మేడ్చల్లలో అక్రమ సరోగసి ముఠా గుట్టురట్టు. ఆరు ఫెర్టిలిటీ కేంద్రాలతో లింకులు, తొమ్మిది మందిపై కేసు, సూత్రధారులైన తండ్రి కొడుకులు అరెస్ట్. ఎస్సీ విద్యార్థులకు బోధనా ఫీజు కష్టాలు, రెండేండ్లు ఫీజులు చెల్లించాలని కళాశాల నుంచి ఒత్తిడి, మూడు లక్షల మంది పిల్లలపై ప్రభావము. లారీని ఢీకొట్టిన ప్రైవేటు బస్సు, నలుగురు దుర్మరణం, మరో పద్నాలుగు మంది తీవ్ర గాయాలు. జడ్చర్ల వద్ద నలభై నాలుగవ జాతీయ రహదారిపై ఘటన. పైలట్ గ్రామాల్లో భూధార్, ప్రతి ప్రతి కమతానికి ప్రత్యేక సంఖ్య, భూముల సమగ్ర వివరాలు అందుబాటులోకి. పన్నెండేళ్ల తర్వాత పదహైదు పదహైదు వందల కండక్టర్ల కొలువులు భర్తీ. రోజుకు వన్ పాయింట్ ఫైవ్తో పది లక్షలు, రెండు రూపాయలతో పదహైదు లక్షలు. ప్రమాద బీమా పాలసీలో సామాన్యులకు తపాలా శాఖ ధీమా.
బోగత అందాలు చూడతరమా. ములుగు జిల్లా వాజేడు మండలం చీకుపల్లి అటవీ ప్రాంతంలో తెలంగాణ నయాగరాగా పిలిచే బోగత జలపాతం ఉప్పొంగుతో పాలనాపరంగా జాలుతున్న నీటిదారుల పర్యాటకులు కనువిందు చేస్తున్నాయి. కుంభకృష్లు దెబ్బతిన్న జమ్మూ కాశ్మీర్ జిల్లాలో ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్న సైనికులు. ఇంకా చూస్తే ఈనాడు తెలంగాణలో చూస్తే ఇంకా ముఖ్యంగా నేడు తొమ్మిది జిల్లాలకు అతి భారీ వర్షపు సూచన. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో జగిత్యాల, జయశంకర్ భూపాలపల్లి, కరీంనగర్, మహబూబాబాద్, మంచిర్యాల, ములుగు, నిర్మల్, నిజామాబాద్, పెద్దపల్లి జిల్లాల్లో శనివారం అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ సూచించింది. రాష్ట్ర ప్రజలకు శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు సీఎం రేవంత్ రెడ్డి గారు. శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా శుక్రవారం రాష్ట్ర ప్రజలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక ప్రకటనలో శుభాకాంక్షలు తెలియజేశారు. ఇంజనీరింగ్ బి కేటగిరీ సీటు భర్తీకి మరోసారి గడువు పెంపు. నెలలో రెండు నెలల్లో రెండు వేల కోట్ల పన్నుల భారం. ప్రభుత్వంపై మాజీ మంత్రి హరీష్ రావు విమర్శలు. రాష్ట్ర ప్రభుత్వం పంచుడు బంద్ చేసి పెంచుడు ప్రారంభించింది. రెండు నెలల్లో ప్రజలపై రవాణా శాఖ ద్వారా దాదాపు రెండు వేల కోట్ల భారం మోపింది. వాహనాలను త్రైమాసిక పన్ను సహా సర్వీస్ ఛార్జీ, సర్వీసు పన్ను పెంచింది అని మాజీ మంత్రి హరీష్ రావు ధ్వజమెత్తారు. మత్తులో జాగుతూ విదేశీయులు చిందులు. అర్ధరాత్రి ఫామ్ హౌస్లో పార్టీ, పదకొండు దేశాలకు చెందిన యాభై ఒక్క మందిపై కేసు. మొయినాబాద్ విదేశీయులు పార్టీల పేరిట చిందులు తొక్కారు. ఉంగడాకు చెందిన ఓ యువకుడు తన పుట్టినరోజు వేడుకల కోసం హైదరాబాదు నగర శివారు బకారం సమీపంలోని ఎస్కే నేచురల్ రీటైర్ ఫామ్ హౌస్ను అద్దెకు తీసుకున్నాడు. గురువారం అర్ధరాత్రి దాటాక ఆఫ్రికన్ దేశాలకు చెందిన పలువురు యువతీ యువకులు అక్కడికి చేరారు. అరుపులు, కేకలు, డీజేలతో హల్చల్ చేశారు. సమాచారం అందుకున్న Rajendra Nagar D C P Chintamaneni Srinivas, Chevella A C P Kishan Goud, Moinabad inspector G Pavan Kumar Reddy, Shamshabad S O T బృందం శుక్రవారం తెల్లవారుజామున ఫామ్ హౌస్లో తనిఖీలు చేపట్టింది. అక్కడ విదేశీ మద్యం సీసాలు, హుక్కు, డ్రగ్స్ కనిపించాయి. కొందరు గంజాయి మత్తులో తూగుతూ కనిపించారు. ఈ ఘటనపై ఫామ్ హౌస్ యజమానితో పాటు పదకొండు దేశాలకు చెందిన యాభై ఒక్క మందిపై ముప్పై ఏడు మంది మహిళలు, పద్నాలుగు మంది పురుషులు కేసు నమోదు చేశారు. ఇదేనండి ఈనాడు.
Telangana. Next నమస్తే తెలంగాణ, సాక్షి దినపత్రికలు కూడా. నమస్కారం ప్రజలారా. సాక్షి ఆంధ్రప్రదేశ్. సాక్షి ఆంధ్రప్రదేశ్ చూసుకుంటే దుస్సాహసానికి దిగారు ఖబర్దార్, మర్చిపోలేని పాఠం తప్పదు, పాక్కు ప్రధాని మోడీ హెచ్చరిక, అణు బెదిరింపులు ఇంకా చెల్లవు, పాక్ ఆర్మీ చీఫ్కు సురకలు, సింధూరుతో దాయాదానికి నిద్రలేని రాత్రులు, ఉగ్ర పోషకులు ఇంకపై ఉగ్రవాదులే, ఎర్రకోట సాక్షిగా మోడీ స్పష్టీకరణ, భారీ స్థాయిలో జీఎస్టీ సంస్కరణలు, దీపావళికి ప్రజలకు డబుల్ బోంజా, యువత కోసం లక్ష కోట్లతో కొత్త పథకం తెస్తాం, ప్రైవేటు రంగంలో ఉపాధి పొందే యువతకు పదహైదు వేలు అందిస్తాం. ఘోర రోడ్డు ప్రమాదం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణ శివారులోని జాతీయ రహదారిపై శుక్రవారం తెల్లవారుజామున ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. రెండు ప్రైవేటు ట్రావెల్స్ బస్సులు ఢీకొనడంతో ముగ్గురు ప్రాణాలు కోల్పోగా ఇరవై ఏడు మంది గాయపడ్డారు. మృతులు రాజమండ్రి, అనకాపల్లి, హైదరాబాద్కు చెందినవారు. కుర్చీ కోసం టీడీపీ ఎమ్మెల్యే మాధవరెడ్డి చిన్ మాధవిరెడ్డి చిందులు. స్వాతంత్ర దిన వేడుకల్లో వేదికపై తనకు కుర్చీ వేయలేదంటూ కడప టీడీపీ ఎమ్మెల్యే మాధవిరెడ్డి అధికారులపై చిందులేశారు. టీడీపీ కార్యకర్తనే అరెస్టు చేస్తారా, మీకెంత ధైర్యం? స్వాతంత్ర దినోత్సవం రోజున మద్యం అమ్మినంత మాత్రాన టీడీపీ కార్యకర్తను ఎక్సైజ్ పోలీసు స్టేషన్కు తీసుకొస్తారా? దమ్ముంటే ఇప్పుడు బయటికి రా నా కొడకలా అంటూ ఎక్సైజ్ ఎస్పై టీడీపీ నేతలు దౌర్జన్యానికి దిగారు. నిందితుడిని బలవంతంగా తీసుకెళ్లిపోయారు. ప్రజారోగ్యాన్ని దృష్టిలో పెట్టుకునే మద్యం పాలసీ. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర వేడుకల్లో సీఎం చంద్రబాబు. ఈ నెలాఖరుకు డిఎస్సి నియామకాలు పూర్తి చేస్తాం. బనకచర్లతో ఏ రాష్ట్ర నీటి ప్రయోజనాలకు నష్టం వాటిల్లదు. మహిళలు ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణించవచ్చు. స్వాతంత్ర దినోత్సవం కానుక ఇది. ముఖ్యమంత్రి. స్త్రీశక్తి పథకం ప్రారంభం. టీడీపీ ఎమ్మెల్యేల లీలలు, ముద్దుల ముచ్చట్లు, కూనా నైట్ కూలింగ్. శ్రీకాకుళంలో కేజీబీ ప్రిన్సిపాల్కు ఆముదాల వలస ఎమ్మెల్యే ఏదింపులు. ఈడు కాల్ చేయని వాళ్ళని మహిళతో ఉద్యోగులకు హెచ్చరిక. మాట ఎనుకుంటే బదిలీ ఏటు. కలకలం రేపిన Guntur east T D P M L A Naseer Ahmed ముద్దు వీడియో. ఎమ్మెల్యేల కార్యాలయం ఎదుట పురుగుల మందు తాగిన పార్టీ మహిళా నేత. ఈ పోలీసులతో నాకు న్యాయం జరగదు. కళ్యాణదుర్గంలో నిండు గర్భిణి శ్రావణి బలస్మరణం. టీడీపీ నేతల ఒత్తిళ్లతో ఫిర్యాదులు మార్చేశారని కన్నీరు. మృతురాల ఆడియో సోషల్ మీడియాలో వైరల్.
మధ్యతరగతి కలల కొత్త రెక్కలు. జీఎస్టీలో కీలక సంస్కరణలు తెస్తామని ప్రధాని ప్రకటన. ఈ నేపథ్యంలో దీపావళి నుంచి నిత్యావసరాలు ధర ధరలు తగ్గే ఛాన్స్. దీపావళి నుంచి నిత్యావసరాల వస్తువులు ధరలు తగ్గే విధంగా జీఎస్టీలో కీలక సం సంస్కరణలు తీసుకొస్తున్నట్లు ఎర్రకోట వేదికగా ప్రధాని నరేంద్ర మోడీ ప్రకటించడంతో మధ్యతరగతి ప్రజల ఆశలకు కొత్త రెక్కలు వచ్చాయి. ప్రీమియం పెనుభారం, పంటల బీమాకు దూరం. ఖరీఫ్ పంటలకు ముగిసిన ప్రీమియం చెల్లింపు గడువు. చంద్రబాబు ప్రభుత్వం ఉచిత బీమా పథకాలు ఎత్తేయడం వల్ల ఎనభై ఆరు లక్షల ఎకరాలకు గాను పద్నాలుగు పాయింట్ వన్ ఫైవ్ లక్షల ఎకరాలకే బీమా చేసుకున్న రైతులు. సొంతంగా డబ్బులు చెల్లించి బీమా పొందిన రైతులు టెన్ పాయింట్ నైన్ సెవెన్ లక్షలే. గత ఖరీఫ్తో పోలిస్తే seventy one point eight five లక్షల ఎకరాలకు బీమాకు దూరం. ఇంకా చూస్తే సాక్షి ఆంధ్రప్రదేశ్లో మిగతా వార్తలు చూసుకుంటే ఇంకా ముఖ్యంగా కొలిక్కిరాని కొయ్య ఎఫ్ఎంజిఈ దేశంలో వైద్య విద్య అవకాశము దక్కక విదేశీ బాట పడుతున్న విద్యార్థులు. రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉక్కిరి బిక్కిరి. వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి. కొట్టేస్తారు మిషన్లు ఇవ్వండి, శిక్షణ అయిపోయిందంటూ ఎమ్మెల్యేలతో లేఖలు. తొలిదశ పూర్తయిందని చెప్పాలంటూ బీసీ సంక్షేమ శాఖ ఈడీలపై ఒత్తిడి. పేద విద్యార్థుల జీతాల జీవితాలతో ప్రభుత్వము చెలగాటం. వైఎస్ఆర్ స్టూడెంట్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు చైతన్య. ప్రజాస్వామ్యపై విశ్వాసం సన్నగిలుగుతుంది. జాతీయ పతాకానికి వందనం సమర్పిస్తున్న సజ్జల రామకృష్ణారెడ్డి, వైఎస్ఆర్సీపీ నేతలు. నేడు ఏసీఏ ఎన్నికలు. చిత్ర విచిత్రాల నిబంధనల ఉల్లంఘన మధ్య శనివారం ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఎన్నికలు జరగనున్నాయి. అయితే ఉపాధ్యక్ష పదవికి నరసింహారావు నామినేషన్పై అభ్యంతరాలు రావడంతో తిరస్కరిస్తున్నట్టు ఎన్నికల అధికారి నిమ్మగడ్డ రమేష్ కుమార్ శుక్రవారం ప్రకటించారు. నా కుమారుణ్ణి మంత్రి అనుచరులే పొట్టన పెట్టుకున్నారు. చెట్టు ఉరేసుకున్న స్థితిలో యువకుడు మృతి. మంత్రి సవిత అనుచరులే చంపేశారని యువకుడి తల్లి ఆందోళన.
ఇదేనండి సాక్షి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ నమస్తే తెలంగాణ తెలంగాణ నమస్తే తెలంగాణ చూసుకుంటే గర్భిణీలు పారాసిటమాల్ వాడితే పిల్లలకు ముప్పు. జీఎస్టీని సంస్కరిస్తాం, దీపావళి నుంచి రెండు స్లాబులకు మార్చుతాం, దేశ రక్షణ కోసం సుదర్శన చక్రను రూపొందిస్తాం, సింధు జలాలపై పాక్తో చర్చించే ప్రసక్తే లేదు, త్వరలో మార్కెట్లోకి మేడ్ ఇన్ ఇండియా షిప్లు, ఎర్రకోట నుంచి పంద్రాగస్టు ప్రసంగంలో ప్రధాని. పరాయి పాలన పోయి కిరాయి పాలన, కేసీఆర్ హయాంలో ఆత్మగౌరవంతో బతికినాం, కాంగ్రెస్ పార్టీ గద్దెనెక్కగానే మళ్లీ మొదలైన ఢిల్లీ పెత్తనం, కాంగ్రెస్ పాలనలో బానిసత్వంలోకి తెలంగాణ, శూన్యం నుంచి సునామీ సృష్టించిన నేత కేసీఆర్, సావునోట్లు తలపెట్టి ప్రత్యేక రాష్ట్రం సాధించిండ్రు, తెలంగాణకు అన్నింటినీ అగ్రంగా నిలిచిండ్రు, తెలంగాణ అప్పులపై కాంగ్రెస్ తప్పుడు లెక్కలు, పార్లమెంటు సాక్షిగా కేంద్రం గణాంకాలే నిదర్శనం, కాంగ్రెస్ బీజేపీలు దుష్ప్రచారాన్ని తిప్పికొట్టాలి, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు. తెలంగాణ భవన్లో జాతీయ జెండా ఆవిష్కరణ, మాజీ సీఎం కేసీఆర్పై మహేంద్ర తోటకూర రాసిన ప్రజాయోధుడు పుస్తక ఆవిష్కరణ. బనకచర్లపై Babu Revanth double game, project కట్టి తీరుతాం, చంద్రబాబు ఉద్ఘాటన, స్వాతంత్ర దినోత్సవ ప్రసంగంలో ప్రకటన. కొద్దిసేపటికే ఇక్కడ రేవంత్ రెడ్డి ప్రసంగం, బనకచర్ల ప్రాజెక్టుపై పేరెత్తని ముఖ్యమంత్రి, నీటి వాటాలపై రాజీ పడబోమని ముక్తాయింపు. ఇంకా చూసుకుంటే రెండో సాక్షి నమస్తే తెలంగాణలో ఇంకా ఏముందో చూసుకుంటే, కారణ జన్మడు కేసీఆర్, ఆయనపై త్వరలో పుస్తకం రాస్తా, ప్రజావేదుడు పుస్తకావిష్కరణలో మండల ప్రతిపక్ష నేత మధుసూదనాచారి. టీచర్లే అధికం, ఏటా పెరుగుతున్న మహిళా టీచర్ల సంఖ్య, దేశంలో అత్యధిక రాష్ట్రాల్లో ఇదే పరిస్థితి, రాష్ట్రంలోని అరవై మూడు శాతం ఉపాధ్యాయునులు గత నాలుగేండ్లుగా వరుసగా పెరుగుదల. డీజీపీ జితేంద్రకు మాతృ వినియోగం, కృష్ణా గోయల్ ఆత్మకు శాంతి చేకూరాలి కేటీఆర్. రాష్ట్ర డీజీపీ జితేంద్రకు మాతృ వియోగం కలిగింది. ఆయన మాతృమూర్తి కృష్ణా గోయల్ ఎనభై ఐదు శుక్రవారం ఉదయం కన్నుమూశారు. ఇంకా చూసుకుంటే నమస్తే తెలంగాణలో పాలన చేత కాకుంటే దిగిపో రేవంత్, పోలీసులు పోలీసులు లేకుండా యూరియా పంపిణీ చేసే పరిస్థితి లేదు, కేసీఆర్ని తిట్టడం కాదు, పాలనపై దృష్టి పెట్టి అన్నీ మీ పార్టీ ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డివే చెప్పిండు. కాంగ్రెస్ బీజేపీ ఎంపీలే కేంద్ర ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలి, మాజీ మంత్రి హరీష్ రావు డిమాండ్.
బస్తా కోసం బండరాయిళ్ళు, యూరియా కోసం రైతులు బారులు, అధిక ధరకు అమ్ముతున్న అమ్ముతూ దోపిడీ. బంగాళాఖాతంలో అల్ప బలపడిన అల్పపీడనం అల్పపీడ అల్పపీడనం మూడు రోజుల పాటు అత్యంత భారీ వర్షాలు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీ అల్పపీడనం మరింత బలపడి ఒడిశా దిశగా కదులుతుందని, దీని ప్రభావంతో ఉత్తర కోస్తాంధ్ర, దక్షిణ ఒడిశా, తెలంగాణలో భారీ వర్షాలు కురుస్తుందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. అప్పుల బాధతో రైతు ఆత్మహత్య, సిద్దిపేట జిల్లాలో ఘటన. మరో ఆటో డ్రైవర్ బలి, కరీంనగర్ జిల్లాలో వర విషాదం. మా పార్టీలు కోవర్ట్లు జగ్గారెడ్డి. ఎకరాకు ముప్పై వేలు పరిహారం ఇవ్వాలి, బీఆర్ఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. ఇంకా చూస్తే నమస్తే తెలంగాణ. సంబరాలు చేసుకోండి, కానీ కాంగ్రెస్కు ఇంకా కాలం చెల్లినట్టే, హనుమంతు నాయుడు. నా తెలంగాణ ఆలోచించు, నాయన అనురాగ్ రెడ్డి. తెలంగాణ రచ్చ రచన అందరి బాధ్యత, నీటెక్కలు దారపోసిన రేవంత్, పోచంపల్లి శ్రీనివాసరెడ్డి. కాంగ్రెసు బీజేపీకి చెంపపెట్టు, ప్రజలకు ఇంకా స్వాతంత్రం రాలేదు. డెబ్బై ఎనిమిదేళ్ల కిందట బ్రిటిషర్లపై పోరాడి భారత స్వాతంత్రం సా సాధించింది. కానీ నియంతృత్వ బీజేపీ పాలనలో మాత్రం దేశ ప్రజలకు స్వాతంత్రం లేకుండా పోయింది. బీజేపీ సర్కార్ మన నుంచి భావ స్వాతంత్ర హక్కును, మన ఓటు హక్కును, మన ప్రాథమిక హక్కును లాగేసుకుంటుంది. పశ్చిమ పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ. ఈనండి నాలుగు దినపత్రికలు, రెండు తెలుగు రాష్ట్రాలైన వార్తలు చూసినాం. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లాస్ట్ వరకు చూడండి. Thank you, bye.